చిత్తూరు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ 5వ డివిజన్ సంజయ్ గాంధీ నగర్ వార్డు తెలుగుదేశం అధ్యక్షుడు మరియు ఇన్ఛార్జ్ మౌలి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ప్రజలకు కూటమి ప్రభుత్వం ద్వారా పొందిన లబ్ధి మరియు కావలసిన మౌలిక వసతులపై ప్రజలతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్కి బ్రహ్మరథం పట్టారు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడడం చాలా సంతోషకరంగా ఉందని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు 6వ డివిజన్ చిత్తూరు పట్టణం నందు తొలి అడుగు అనే కార్యక్రమంలో ఇంటింటా తిరుగుతా ఉంటే మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు విద్యా దీవెన కింద చాలామంది, నాకు సంతోషం వేసింది. ఈ ఇంట్లో అయితే ఆరుగురికి వచ్చింది, మా ఇంట్లో తొమ్మిది మందికి వచ్చింది అంటుంటే వాళ్ళ ఆనందం మా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం మా ప్రభుత్వం చేపట్టినందుకు ముందుగా నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలతో పాటు మమేకమై తిరుగుతుంటే ప్రతి ఇంట్లో వారికి వచ్చిన విద్యా దీవెన పట్ల వారు హర్షం వ్యక్తం చేయడం చాలా సంతోషం. అలాగే కొన్ని సమస్యలను కూడా తెలియజేశారు. గడిచిన ప్రభుత్వంలో ఏమీ జరగలేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు ఇలాగే డెవలప్మెంట్, అభివృద్ధి జరగాలని కొన్ని సూచించారు. ఖచ్చితంగా వాటన్నిటినీ మా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేసి వీటన్నిటిని కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. Thank you.
నా అందరూ మీ వెనకాల వచ్చిన పిల్లలు తరాని, పిల్లలు తరాని. లైట్ పో, లైట్ పో, లైట్ పో. నాటే నడుచుకోండి అన్న, నడుచుకోండి.